ఉగాది తర్వాత నుండి రెండు వేల యాభై వరకు ఈ నాలుగు వారికి విపరీతమైన ఐశ్వర్యం ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారం ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు వీళ్లే ఈ ప్రపంచంలో లోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యేటటువంటి రాసులవారు వీళ్లకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు ఏకంగా ఇరవై ఐదు ఏళ్ల వరకు ఈ వారికి తిరుగు అనేదే ఉండదు మన హిందువులకు కొత్త సంవత్సరం ఉగాది నుండి ప్రారంభం అవుతుంది ఈ కొత్త సంవత్సరంలో అనగా ఈ ఉగాది నుండి శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రంలోని కొన్ని రాసుల జాతకులు అదృష్టవంతులు భాగ్యవంతులు మరియు కోటీశ్వరులు అవుతారు సాక్షాత్తు శని భగవానుడు ఉగాది తరువాత నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ వారికి తన ఆశీర్వాదాలు అద్భుతంగా ఇవ్వబోతున్నారు ఇక ఈ జాతకులకు శనిదేవుని కృప వలన రెండు ఉగాది నుండి రెండు సంవత్సరం వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది ఈ సమయంలో ఈ వారికి పెద్ద పెద్ద శుభవార్తలు అత్యంత లాభాలు ధనయోగాలు అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు దీని కారణంగా ఈ వారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది మీరు అదృష్టవంతులు భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాసులవారు ఎవరు శనిదేవుని కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయంలో వీరి అదృష్టమంబరాన్ని ఏ విధంగా తాకబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాసుల జాతకం వెలిగిపోతున్నది మీరు చేసే అన్ని పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి ఎవరూ ఊహించినటువంటి విజయాలను పొందుతారు ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది ఈ రాసులవారి జీవితము పూర్తిగా మారిపోతుంది మీ ఆనందము అంబరాన్ని తాగుతుంది హిందూ ధర్మానుసారం అందరం ముక్కోటి దేవతలను ప్రార్థిస్తూ పూజిస్తూ ఉంటాము ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు ఈ దేవుడు సూర్యుడి పుత్రుడు న్యాయానికి ప్రతీకగా శని దేవుణ్ణి కొలుస్తూ ఉంటారు అలాగే శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటారు అలాగే కర్మఫలప్రధాత అని పిలుస్తూ ఉంటారు ఈ శని దేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు ఎందుకంటే ఎవరైతే ఏలినాటి శని అష్టమశని మరియు అర్ధాష్టమ అర్ధాష్టమశని ఉన్నప్పుడు ఇక శని పట్టిందని కష్టాలు బాధలు కలిగస్తాడు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు కాని దేవుడు సూర్యపుత్రుడు కర్మఫలప్రధాత అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు ఆ శనిదేవుని ఆశీర్వాదాలు కృపాకటాక్షాలు ఎవరిమీదు ఉంటే వారికి ఎలాంటి బాధలు కష్టాలు అనేవి ఉండవు ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో పాపాలు చేస్తారో అలాగే వేరేవాళ్లకు నష్టాలు కలిగస్తారో ఆ శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటాడు వారిని పట్టి పీడిస్తూ ఉంటాడు అలాంటి శనిదేవుని ఆశీర్వాదాలు కటాక్షాలు పన్నెండు వారిలో కొన్ని రాసుల జాతకులకు అద్భుతంగా కలగబోతూ ఉంది దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండువేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగివంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది ఈ రాసులవారి జీవితంలో లోటు అనేది ఉండదు ఆ శనిదేవుని విశేషమైన కృప ఇప్పుడు ఈ వారికి కలగబోతుంది ఈ వారి జీవితంలో ఉండే కష్టాలు బాధలు దుంహకాలు పూర్తిగా తొలగిపోతాయి మరి ఆ అదృష్ట రాసులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ రెండు వేల ఇరవైఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అదృష్టవంతులు భాగ్యవంతులు కోటీశ్వరులు కాబోతున్న రాసులలో మొట్టమొదటి రాశి కన్యారాశి ఉత్తర ఫాల్గుని నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించినవారు కన్యారాశికి చెందుతారు కన్యారాశికి అధిపతి బుధుడు రాశి చక్రంలో కన్యారాశి ఆరవది జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండే సమయం మంచి సమయంగా ఉండబోతుంది ఈ సమయంలో కన్యారాశివారికి అన్ని రకాల లాభాలు అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అంతేకాకుండా ఏదైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులు ప్రారంభిస్తారు ఇందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు ఇక మీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు ఉద్యోగులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం అనేది ఉంటుంది మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకొని పై అధికారులు ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు జీతాలు కూడా పెరుగుతాయి కన్యారాశివారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో మీరు ఎంతో అభివృద్ధి చెందుతారు మీరు చేసిన అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది అలాగే ఎవరైతే కన్యారాశివారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కలుగుతుంది ఈ సమయంలో మీరు తలపెట్టిన పనుల్లో విజయం చేకూరుతుంది సనిదేవుని ఆశీర్వాదంతో ఈ కన్యా రాశి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు ఇక రెండవ రాశి రాశి కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు రాశి చక్రంలో ఈ రాశి రెండవది ఈ రాశికి అధిపతి శుక్రుడు వృషభ రాశి జాతకులకు శని భగవానుడి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం నుండి రెండు వేల సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతుంది అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది అలాగే ఎన్నో రకాల శుభయోగాలు లాభాలు కలుగుతాయి ఉద్యోగులకు పని కార్యాలయాల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి కథనాలకు సంబంధించిన అన్ని విషయాల్లో విజయాన్ని పొందుతారు కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు శని దేవుని యొక్క విశేషమైన దృష్టి మీద అయినందున జీవితంలో మంచి ప్రభావం చూపుతుంది ఈ కారణంచేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరమైపోతుంది ఇక ఎవరైతే ఈ రాశివారు వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి అధికమైన ధన లాభాలు కలుగుతాయి ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో మీ ప్రయత్నాలు నెరవేరుతాయి వృషభ రాశి రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి ఇక మూడవ రాశి తులారాశి చిత్తానక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించినవారు తులారాశికి చెందుతారు రాశిచక్రంలో తులారాశి ఏడవది ఈ రాశికి అధిపతి శుక్రుడు తులారాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు అదేవిధంగా నిరుపేదలకు ఉద్యోగాలు లభిస్తాయి అలాగే ఉద్యోగులు ప్రమోషన్స్ పొందుతారు మీ జీతాలు పెరుగుతాయి తులారాశివారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో మీరు ఎంతో అభివృద్ధి చెందుతారు మీరు చేసిన అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది అలాగే ఎవరైతే రాశివారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కలుగుతుంది ఈ సమయంలో మీరు తలపెట్టిన పనుల్లో విజయం చేకూరుతుంది శనిదేవుని ఆశీర్వాదంతో ఈ తుల రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు ఇక నాలుగవ రాశి కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు సతవిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించినవారు కుంభరాశికి చెందుతారు రాశిచక్రంలో కుంభరాశి పదకొండువది ఈ రాశికి అధిపతి శని భగవానుడు కుంభరాశి జాతకులకు శనిదేవుని అపారమైన కృపా కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతగానో ఉండబోతున్నాయి గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో అవి ఈ సమయంలో పూర్తవుతాయి అలాగే ఇదివరకు మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడం ఇబ్బందులు పడుతూ ఉంటే గనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి ఈ సమయంలో ఉద్యోగులకు మీరు పనిచేసే కార్యాలయంలో సహ ఉద్యోగులు మీకు సహకరిస్తారు అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకుని మీకు ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు అలాగే మీ జీతాలు కూడా పెరుగుతూ ఉంటాయి కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు దాంపత్య జీవితం ఆనందంగా మరియు సంతోషంగా సాగుతుంది అలాగే సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి మీ వ్యాపారాలు బాగా నడుస్తాయి దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నెలకొంటుంది దేవుని యొక్క ఆశీర్వాదాలు కృపకటాక్షాలు ఈ నాలుగు రాసులవారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి ఈ సమయాన్ని అస్సలు మీరు వృధా చేసుకోకుండా వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నత శిఖరాలను పొందుతారు ముఖ్యంగా ఈ నాలుగు వారు వారి కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావం చూపుతుంది కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ నాలుగు వారికి అద్భుతమైన సమయంగా ఉండబోతుంది ఈ సమయం మీకు అత్యంత లాభదాయక సమయంగా ఉంటుంది కాబట్టి ఈ సమయాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి జీవితంలో మరింత ఉన్నతమైన స్థానాన్ని పొందుకోండి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ నాలుగు రాసుల జాతకం అనేది దేదీప్యమానంగా వెలిగిపోతుంది మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుంటారు ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు అలాగే జ్యోతిష్యశాస్త్రం ప్రకారం రాశిచక్రంలోని పన్నెండు వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కో సమయం అనేది కలిసి వస్తుంది ఇక ఆ సమయాన్ని మీరు పట్టుకుంటే కనుక ఆ సమయం మీ జీవితాలను అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి మిమ్మల్ని చేరుస్తుంది మీరు ఈ రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకుండా తప్పకుండా వినియోగించుకోండి అలాగే శనివారం ఈ నియమాలను పాటించండి శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి శనివారం రోజు శని గ్రహానికి పూజలు చేయండి అలాగే పేదవారికి దాన ధర్మాలు చేయండి ఇలా చేస్తే శనిదేవుని కృపా కటాక్షాలు మీమీద ఎల్లవేళలా ఉంటాయి మరి ఈ నాలుగు రాసులకు చెందినవారు ఈ పరిహారాలను పాటించి ఆనందంగా హాయిగా జీవించండి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి